చెప్పొస్తాను. కనుక అవి ఆనాడు అనుకున్నారే భార్యతో కనుక ఇప్పటికప్పటికన్నానమ్మా ఆగో కనుక తన ఎత్తు కొడుకైతే నా కొడుకు లగ్గం చెయ్యాలి, నేను తొడిగిన చెప్పు నా కొడుకు తొడుగుతాను, నేను తొడిగిన అంగి నా కొడుకు తొడుగుతాను, నాకు నా ఎత్తు కొడుకై నా కొడుకు లగ్గం చేయన్నా అని కన్న తండ్రికి ఆరాటం ఉంటదమ్మా. తల్లి ఎత్తు బిడ్డ అయితే నా ఎత్తు బిడ్డ అయింది, నేను వండినకుండా నా బిడ్డ వండుతుంది, నేను తొడిగిన మరి జాకెట్ నా బిడ్డ తొడుగుతాను, ఇంకా అట్టం బట్ట నా బిడ్డ కడతాను, నా బిడ్డకు లగ్గం చేయన తల్లికి ఆరాటం ఉంటది. మరి కనుక నీవి ఆనాడు ఏమన్నాడు, మరి లోగిలో పెట్టి పోయి నా ఎత్తు కొడుకు అయింది నా భార్యను అడుగుతా, మరి కనుక ఉన్నావే
అడుగు మరి ఆడవిల్ల చూసినవా? లోగిళ్ళలో ఉన్నప్పుడు అంతేనా చూసినవా? ఎలమ చెయ్య ఇంటి ముందు కట్టినాడు.
అయ్యా నాదరావే ప్రాణే నాదా రామ రామో రామ. అయ్యా నాదరావే ప్రాణే నాదా ప్రాణే నాదో నాదా. అయ్యా పిలిచినట్టి కారణము రామ రామ రామ. అయ్యా నాతోని చెప్పాలేవా ప్రాణే నాదో నాదా. ఏందిగా ఎల్లగాని ఎల్ల పందులు పెట్టి ఎందుకు వచ్చినవు?
భార్య భర్తల కాళ్ళ పాళ్ళు ఉంటుందా?
పందులు ఎటువేను?
అందులో కాడికి
ఉంటుంది
పందులు పోయి
ఫోన్ లేదు
ఉంటుంది.
పటేల్ చేనులో పడితే అవుతుంది నీ పని నా పని. ఊరు కొంటే మక్కదన చేనున్నది.
ఆడనే రామిరెడ్డి పటేల్ చెల్ల పడితే
ఎల్ల పడితే నీ పని నా పని అవుతుంది.
కట్ట మిషన్ కట్ట మిషన్ చేనులో పడుతుంది.
ఎందుకు వచ్చినావు?
ఆ రాయిరెడ్డి ఊకోడు, రామిరెడ్డి ఊకోడు.
కట్టమిషన్ కట్టమిషన్ రామిరెడ్డి పెట్టి ముగ్గుడు ఇక
ఏ పోలీసులు మారేస్తారు కదా, పోలీసులు మారేస్తారు అడగండి.
ఇక రాను కూడా రామిరెడ్డి.
అయినా మరి కనుక బామా ఇలా నాకు ఒక ఆలోచన వచ్చిందమ్మా.
ఓ
నాకు
నీకు అత్తయ్య నీకు రోజొక్క ఆలోచన వస్తుంది, నీకు రాంది అన్నాడు.
ఓ
ఓసారి ఎవడాలంటావు, ఓసారి రేకుల కుట్ట అంటావు. ఇంకేమన్నా ఉన్నది ఆలోచన?
కుర్రోళ్ళగా ఇక లేదు ఇక లేదు
ఏమన్నా ఉంటే చూడు, మళ్ళా వారానికి ఒక్కటి పెట్టు బాంచను.
ఏ ఉన్నాయి ఇక, ఒడ్డు ఒడ్డు ఎక్కేది ఉన్నది కానీ ఇక.
వారానికి ఒక్కటి పెట్టు.
ఎలా అయినా మరి కొడుకు పెళ్లి చేద్దామని ఆలోచన వచ్చింది.
వారేవా.
ఇక కొడుకు దగ్గర
కొడుక్క మన కొడుకు పెళ్ళి ఎందుకు?
అయ్యో
కొడుకు ఎందుకే
మన కొడుకు కాలు ముదిరిందా, ఓ ఏలు ముదిరిందా, ఓ గోడ దుంకుతాండా, పెళ్లి అని నీతో లొల్లి పెట్టుకుంటాండా, పదివేలు దండగ పెట్టించిండా, లక్ష రూపాయలు ఆగం చేసిండా.
అయ్యా అయ్యా అయ్యా, ఇవన్నీ ఉంటాయా?
ఓయ్యా అవ్వా
ఏలడంత పోరానికి
ఏ ఏ ఏ వానికి ఏమైనా పానం ఉన్నదా? ఏలంత పోరడు గావానికి పెళ్లి చేస్తా అనబడితివి.
కుర్రి వాడు మొద్దు మొద్దే ఉన్నాడు వాడు ఏనాడుతున్నాడా?
ఏ మొద్దు మొద్దు అయితే
అవి చూడు ఇటు.
కొడుకు కొడుకు ముదిరిపోతాడు.
నిజామాబాద్ పోయి చేసుకొచ్చిన మనం.
నిజామాబాద్ పోయి చేసుకొచ్చినామని
నిజామాబాద్ పోయి చేసుకొస్తే వాడు ఒక్కనాడు ఉంచురా పోరిని ఏమన్నా అవగారు గడ్డ ఎప్పుడైనా ఉరి సంపబట్టే.
అయినా కొడుకు కనుక ఏ బదనాం రాకముందుకి పెళ్లి చేయాలి.
గట్లా.
మరి మనకి ఇవాళ ఏదైనా దక్కున్నదే, ఏడంతరాలు బంగులే అయింది, శ్రీమంతులం అయినాం. కానీ బిడ్డకు దగ్గర కనుక సంబంధం మరి కొత్త
అది వరకు వారం వారం బుధవారం కోసేది మీరు ఇక్కడ.
ఇక్కడ అంగట్ల
ఇప్పుడు మహారాష్ట్ర పోతుంది రోడ్డు.
ఇక మేము కోసుడు పని చేసినాం, లోడేస్తాను.
మహారాష్ట్ర వేసుడే బంద్ చేసుడే, లోడ్ వేసుడే కుదురుతలే.
ఇక ఇక కోసుడు గీసుడు మాకు కుదురుతలేదు.
దుకాణం కూడా మీకు వీలైతలేదు.
ఆహా, ఎందుకంటే నేను అప్పుడు మాగోయి కానీ పోతలేను.
ఆహా అయినా
ఇక
నువ్వు చాలా వాడు తేడా.
చాలా పడ్డది, సింగిల్గా పోతలేదు.
అట్లా
అయినా
అప్పుడు గోసి పెట్టే కానీ ఇప్పుడు సింగిల్ అనుకుంటా పోతాను.
అవును.
మరి కొడుకు పెళ్లి చేద్దాం, కొడుకు దగ్గర సంబంధం చూసుకొస్తా ఇక పోతలు అనుకుంటాను. ఇతను గిదే మాట చెప్తాను.
అయితే ఈ ఒక్క మాట చూసి మరి ఎంతైనా కొడుకు పెళ్లి చేద్దాము అని అంటాను. కానీ నాదా కొడుకు పెళ్లి చేద్దాం అంటే ఏడు రాజ్యాలు తిరిగి మరి అందమైన అమ్మాయిని మాట్లాడుకొద్దాం పెళ్లి చేద్దాం అంటావు. అయ్యా అద్దు,
ఎందుకే
ఇక వేరే ఊరికి అద్దు,
నేను చూసిన
నువ్వు ఏ ఏ ఊరు కంటే ఏ ఊళ్ళు ఏమన్నారే
వేరే ఊరికి అద్దు అయ్యా. మన కొడుకు పిల్లని చూసిన
ఏ అక్క
ఊరక ఎన్నడు చూ నాకు చెప్పకుండా ఎప్పుడు చూస్తువే?
అయ్యా నువ్వు పందలకాడి వెనక నీ ఇంటికాడ ఏం చేస్తానా?
పిల్లది ఏ ఊరు ఏ పల్లె, వాళ్ళ మరి అక్క ఏళ్ళు ఎందరు,
కట్టం తింటున్నారు, కట్టం
అవు
వాళ్ళ కట్నం ఎంత ఇస్తామన్నారు, కొడుకు ఏమైనా బండి గిట్ట పెడతామన్నారా, ఇవన్నీ లేవా?
అవును అవు గిట్లా అంటావు.
ఏ
నువ్వు పిల్లని చూసినావంటే ఉట్టిగానే నానే అన్నీ అడిగినావా?
పెట్టుబడులు అన్నీ అడిగినావా?
మరి ఎట్లా ఏం కథ అని అంటావా? ఇక అన్ని తీరు అడిగిన.
అన్ని తీర్లా
మన ఊళ్ళోనే ఉన్నది పిల్ల.
అగో అంత బండి వాళ్ళేనే బండి
ఉర్రి మన ఊళ్ళో ఏమన్నారా? అంత బండి వాళ్ళేనా?
మన వా
వాడవాడ
నాలుగు కుడిసెలే.
మన పాలల్లో అందరూ బండి ఒకటే వాడా, ఓ పది గల్లు ఉన్నాయి గుడిసెలు.
ఒక్కటే వాడ. అవు
ఇక వేరే కులం కులం ఉంటేనో ఆ పిల్లని చేస్తాం.
అవు
ఎంతైనా కానీ అంత ఒక్కటేనా బండిలో వాడేనా అని అంటావా? ఏ ఏ వాడికి ఎక్కడదా, మన ఊళ్ళోనే ఈయనే దగ్గరనే.
ఎక్క మనూరు మన ఊళ్ళో ఏమన్నారు ఇక
ఇక మన మన ఊళ్ళో అయితే ఎరుకలో అయితే లేరు.
లేరు ఎవరున్నారే?
ఇక వేరే పిల్లని గిట్ట చూసిన అంటావు. వేరే పిల్ల కాదు, మన ఇంట్లోనే
మన ఇంట్లో నువ్వు నేనే కొడుకు.
బిడ్డ కొడుకు.
మన బిడ్డ మన కొడుకు అంటున్నావా?
అవు
అయితే ఎంతైనా మన కొడుకు మన బిడ్డ నాంచారికి ఇద్దరికి పెళ్లి చేద్దాం.
ఎట్లా మనిషివే, ఏదెక్కడ మనిషివే, నీ బుద్ధి ఉన్నదా? మరి కనుక బిడ్డకు కొడుకు పెళ్లి చేస్తే అన్నదమ్ములు వాళ్ళు అన్నదమ్ములు ఏదో ఆలుమొగలు అవుతారు, అన్నయ్యలన్నీ పోయి ఆలుమొగలు అవుతారు. ఆపమోడి కట్టుకున్నట్టు గంత మాట నోటికి ఎట్లా వచ్చిందే?
నీ నోటికి ఎట్లా వచ్చింది, నీకు ఎట్లా బుద్ధి లేదని కొట్టాను కురికత్తనా? నేను చెప్పేది నువ్వు. ఎంతైనా మన కొడుకును మనంగా అన్నాం. పొల్ల ఎలువల్ల పిల్ల మన చేతిలో పెడితే మనం సాదుకున్నాం. మన బిడ్డ వచ్చిన కాంచే మనకు లక్ష్యం వచ్చింది. ఏడంతరాల బంగులు కట్టినాం. ఈ బిడ్డకు పెళ్లి చేసి ఒక చేతిలో పెట్టి సాగుది లక్ష్యం అటుపోదా?
ఓహో, ఎలమల లక్ష్యం
నేనేమన్నా అన్నా నా బిడ్డ అని సాదుకున్నాం మనం. ఎంతైనా కానీ మరి వేరేటోని చేతులు పెడతాం. వాడు కొట్టేటోడు దొరుకుతాడో, తిట్టేటోడు దొరుకుతాడో, చంపుతాడో, సాస్తాడో. అందుకోసం వా ఒగింటి బిడ్డ మన ఇంట్లో మనం సాదుకున్నాం కాబట్టి కొడుకును పొల్లకు పెళ్లి చేద్దాం. ఇక మన రాజ్యం మనకన్నే ఉంటుంది, మన దేశం మనకన్నే ఉంటుంది, మంచిగా ఉంటుంది.
ఈ మంచిగా అంటూ
గట్లా అని నేనంటే వాళ్ళు అన్న ఇళ్ళలో పాపం కడతావా?
అయితే ఇప్పుడు ఆ బిడ్డతోనే లక్ష్యం వచ్చింది, బిడ్డతోనే బంధులైంది.
ఆమెతోనే మనకు లక్ష్యం వచ్చే. ఆవు నా మాట మంచిగా లేదా అనుర్రా, మంచిగా లేదా మరి గట్లా.
అవును
అందుకోసం ఇంట్లో ఇంట్లో
అన్నకుని చెల్లెకి పెళ్ళి అంటావా?
సాదుకోలేదా?
గట్లా.
గట్లా ఏందనుకుంటారు? అవ మా మనమో నమ్మకం ఒక్కది ఉంటే చాలు, వీళ్ళందరూ లేకుండా నడుస్తూనే ఉంటుంది. మీ ఇద్దరు ఒకటైతే పెళ్ళి అవుతుంది. లేకపోతే ఏంది పీసరగా నన్ను చేస్తావు వీడు కాకపోతే, లేకపోతే ఇప్పుడు హైదరాబాద్ ఉంటుంది అక్క నన్ను చేస్తాం పోయి.
కానీ ఒక
పా డాక్టర్ సాబును పట్టుకొని పోదాం హైదరాబాద్ అంతా.
రవాణా మాట్లాడకత్తుంది
ఆ వాడు కూర్చున్నాడు, డాక్టర్ రవాణా తీసుకొని పోయి హైదరాబాద్ వేసుకొస్తా.
అదే కూర్చున్నాడు. కానీ అయితే ఒక్క మాట మరి కనుకనేమి ఇవాళ కొడుకు సోడప్పకును నాంచారికి పెళ్లి చేస్తానన్నావు.
అవును అవును అవును
ఈ మాట కనుక నీ బిడ్డతో అంటే అది ఏంటంటదో నేను ఒక్క మాట అని కొడుకుని నేను అడుగుతా.
అవును. నువ్వు కొడుకును నువ్వు ఒప్పి, బిడ్డను నేను ఒప్పిస్తా, ఒప్పించి లగ్గం చేద్దాం.
గట్ల మరి ఆ సైగ మీద ఉండాలి మరి అని.
గట్ల పో. అవును
అబ్బాయి రాజుగా మాట అనుకుంటంటే చెల్లే నా దారి దేవి ఎవ్వ చేతి అన్నం తినద్దామని అన్న సోడా పదుడు రవమ్మ నా చెల్లే బంగారి బొమ్మ బంగారి బొమ్మ చెల్లె రెక్కట్టుకొని అన్న సోడప్ప
అమ్మా
అనుకోతాడమ్మా. చెల్లె ముఖం చూడబోతే ఎంత ముద్దు
ముద్దు ఉండే
పొడిచేటి పొద్దులే
మెలియేటి నీయోలే
చెల్లె రెక్క పట్టుకొని అన్న
చూడప్ప
వడవాడాలెళ్ళినాడా
వాడి మేడాలెల్లే
బొమ్మల్లా కూర్చున్నా
ఓ గోయిలమ్మ
ఓ ఇల్లా వినుకున్నా వాళ్ళు తాడమ్మా
అమ్మా
వడవాడాలెళ్ళినారు
వాడి మేడాలెల్లే
ఉల్లాలి మేడాలెళ్ళినారు.
లక్క మేడాలెల్లే.
రాని రాని చూడు చూడప్ప ఆ ఊరవతల ఉన్నది ఆరు కమ్మల ఏడు పెండ్ల గుడిసెబెటికి రాని వచ్చినారు. అచ్చడాలకి ఇద్దరు ముసలోళ్ళు పట్ట వాళ్ళు తలుపు పెట్టిరు, గుసగుస పెడతారు. బాబు ఓ నాయన
ఏందయ్యా
మళ్ళీ వచ్చినట్టున్నది కానీ
కొడుకు వచ్చినట్టున్నాడు పో.
ఓ బాబు ఓ నాయన పట్ట పడతారు పెట్టిరు ముసలోళ్ళు.
మమ్మీ
తలుపు పెట్టకంటే తలుపు పెడితే
అగో నేనే పెట్టి నన్నువే పెడితే
నీ అవ్వ తల్లి
అమ్మా
మమ్మీ తలుపుదే మమ్మీ అమ్మా
అమ్మా నేనే పోవన్నా
చూస్తాడే పోడే. ఏ పో మగ్గాలి
అట్లా బెదిరిస్తుంది
అవ్వా
ఏమా నువ్వే
నీ అమ్మ మహిళా సంఘాలు
ఇంకెందుకు చెప్పా బాబు?
ఒక్కొక్క మొగలు చూసుకుంటే సంబరం.
ఓ అని తలుపు తీసిండు.
నీ అవ్వ అవ్వును నువ్వు గుసగుస
గాముచ్చటేనా?
ఇదేనా ముచ్చట మాట్లాడేది?
నీ అవ్వ ఏందో సంబరంగా ఉన్నావు?
ఇదిగో సంబరంగా అంటే రా బిడ్డ నువ్వు ఇంట్లో
సరే డాడీ బాయ్.
ఏందే
కొడక నాకు ఆలోచన వచ్చిందిరా,
ఇంకేం ఆలోచన నేనున్నాక?
గదే ఇక నీ పెళ్లి చేద్దామని అంతే.
నీ అవ్వ నేను అద్ద అంటానే,
ఆగు
నీ కూడా బాగా ముదిరిపోతాను
నీ అవ్వ ముదిరిపోతానా ఎలా తలకి పెట్టే మేకపోతే ముదిరినట్టు. చెయ్యి తొందరగా చెయ్యి.
నేనంటే మీరు అంటారు.
గడ్డం పెరుగుతారు.
చెప్పు.
అయితే కొడుక ఒక్క మాట, ఏం మాట అంటే చూసినా పొల్ల చూసినా
పొలం చూసినావా? పొల్లకు నేను నచ్చాలి, పొల్లకు నేను నచ్చాలి, నాకు పొల్ల నచ్చాలి. ఎవరికాడ చూసినావే?
పొల్ల సూపర్ ఉన్నదిరా, నీకన్నా అందంగా ఉన్నది.
ఎక్కన్నదే? ఎక్కడది?
ఈ ఊరే.
ఈ అబ్బాయి ఈ ఊళ్ళో ఎవరున్నాయి? మన ఉన్నాయి నాలుగు గుడిసెలే, అంత బండి వాళ్ళేమనే. ఎవరున్నారే ఊళ్ళే?
ఈ ఊరే మన ఊర్లేనారా?
మన ఊళ్ళో ఎవరు ఉన్నారే నాకు తెలియకుండా?
మన ఇంట్లోనే.
మన ఇంట్లో అవ్వ నువ్వు చెల్లె నేనే ఉంటాయి. మన ఇంట్లో ఎవరున్నారే?
ఎవరో కాదు, వెళ్ళే నాంచారి నీకు పెళ్లి చేస్తామని అనుకున్నాం.
ఒరిలాంజ కొడుక రామ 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 రామ
రావే వాడు కొడతా రావే.
నువ్వు అరవై ఏళ్ళ పెద్ద మనిషి అయినావు, మొఖాలు ముందరికైనా మోచేతులు
నా బలంగా వస్తాడు, బలంగా వస్తాడు.
ఈరా ఈరా
వెనకైనా.
ఓ అయ్యిరా దంచు
లంజోడుగా నీ అబ్బా ఇల్లు అనుకొని పోతా.
అద్దంటే పెళ్ళి అద్దంటే చెప్తా అంటావు.
కాకపోతే కాకపోతే మీ అవ్వని చేసుకుంటా.
నీ
నువ్వు లంజ కొడుక మావ ముసలి కాదు, నీకేం చెప్తుందిరా?
నువ్వు మా అవ్వనేం చేసుకున్నావురా?
ఎవరిని చేసుకో.
ఇక చూడు, ఇలా లంజ కొడుకు చూసినాం, వీళ్ళు ఎవరు నేను చేసుకుంటే నా అవ్వ చేసుకుంటాడు.
మా అవ్వ నువ్వేం చేసుకున్నావురా? నీ అవ్వ లంజోడుగా, నేను చెల్లే చెల్లె అని పిలిచిన నాచారి నాకు చెల్లె కావాలి నాయన్న.
ఈరా ఈరా.
చెల్లెని పెళ్ళి ఎట్ట చేసుకుందిరా నాయన్న? చెల్లెని భార్య అని ఎట్ట వెళ్తురా నాయన్న? చెల్లెతోటి పాపం ఎట్ట చేద్దురా నాయన్న? నీకు న్యాయం కానే కాదురా నాయన్న.
ఓ నీ అవ్వ నాకు చెల్లె కావాలి.
చెల్లె కావాలి నా కొడుక.
ఇగో నీ అవ్వ నాకు చెల్లె కావాలి నాయి కొడుక.
ఏంది మావ నీకు చెల్లె కావాలనా నాయన్న? చెల్లెని పెళ్ళి ఎట్ట చేసుకున్నావురా లంజ కొడుక? నీ అబ్బా చెల్లెని భార్య అని పిలిచినావురా లంజోడుకా. ఎవరు దొరకలేరా? ఎవరు దొరకలేరా నీకు?
నీ తండ్రి పేరు నీ తండ్రి
నీ అబ్బా మావ నీకు చెల్లె కావాలన్నా? చెల్లెని పెళ్ళి ఎట్ట చేసుకున్నావురా?
చెల్లె వరసరా?
ఏం మనిషివే నువ్వు?
ఇక చెప్పుకోకు ఇక.
నువ్వు చెప్పుకోకు, ఎవరు దొరకలేదా నీకు?
పరదేశి పిల్లాడు గిదా.
పరదేశ కులం అదే మనది.
ఇక ఎరకలలో కంటే గిట్లుంటుందిరా.
అవ్వ ఎట్లా మరి ఎట్లా చేసుకున్నావా?
అయితే వాళ్ళకు వేరే కులం, అట్లా వరుసకు చెల్లె అని పిలిచేది.
ఎట్లా ఎట్లా?
ఎట్లా అంటే ఇక ఇంటి పోయింటి ఇల్లేనా ఓ వెనకడ కనుకనేమి వాళ్ళ మా తంతే చనిపోయింది.
మీ అమ్మ అడుగురా సప్పుడేక, మీ అమ్మ చెప్తారా?
అయితే కొడుక పోయా, ఇగో మన కొత్త
ఓవా వీడికి ఇట్లా అంటాడా వీడు?
గిట్ట అంటాడే బాబు,
ఏ
కొత్తగా చెప్పేది ఇర్రా.
నీ నీకెవరు దొరకలే.
ఇగో కొత్తగా ఇప్పుడు కాజీపేట నుంచి వెళ్ళి హైదరాబాద్కు రైలు పట్టాలు పడతాయి.
అప్పుడు కంకర కొట్ట వేయరు మీరు,
కంకర కొట్ట కాదు మోసుడే, వాళ్ళు వడ్డీలు కొడతారా.
మోసుడే. ఆహా
అయితే కాజీపేట నుంచి వెళ్ళి హైదరాబాద్కు రైలు పట్టాలు పడతాయి.
ఆహా
అయితే మీ అయ్యదేమో చిన్నపేట, మాదేమో అక్కడ మేడారం దగ్గర
అబ్బా నేను రాంగ్ వచ్చిండు.
చెట్ల రాజ్యం బాగా దూరం నుంచి పట్టుకొచ్చిన మామూలు బర్రె పట్టుకొచ్చిన నిన్ను.
షెట్రాజ్యం.
గోగువేలు
తాడవాయి దగ్గర గోగువెల్లి. అయితే అక్కడ మా అవ్వ, మా అయ్య, నేను, మేము ఇక అప్పుడు ఏం దొరుకుతుంది కూలి పోదామని కాసిపేటకు వచ్చినాం.
ఆహా ఆవ్ ఆవ్ ఆహా
ఇక వీళ్ళు కూలి పోదామని వీళ్ళు వచ్చారు.
ఆ అరే రే రే ఆ ఆవ్
వీళ్ళు డేరేసుకున్నారు రోడ్ అవతల, మేము డేరేసుకున్నాం. వేసుకున్నాక ఇక రోజు పని పోతాను, ఇంటికి వస్తాను, కంకర పోయా పోయి వస్తా అంటే ఎంతైనా ఇక మీ అయ్యో ఆడ, నేను ఈ గుడిసెల.
ఆ ఆహా ఆవ్
ఇక ఓనాడు అన్నం లేకుంటే నేను వేసుడు, ఓనాడు అన్నం లేకుంటే వాళ్ళు వేసుడు.
ఆహా ఆ
ఇక అక్కడ పని వెనకడ పగటి వాళ్ళ కూర నేను వేసుకున్నాడు, నా కూర వాళ్ళకి వేసుకున్నాడు.
చాలా
ఇక మేము చిన్న చిన్న మాటలు ముచ్చట్లు కలిసినాయి.
అరే రే రే రే
ఆయనతో పెళ్లి కాకముందుగా నువ్వు కడుపులో పడ్డావు.
ఒరే ఆరు నెలలు కాకముందుకే అబ్బని మాయన్నే
పెళ్లి కాక ముందుకే
ఇక పెళ్లి కాకముందు నువ్వు కడుపులో పడ్డాక ఇక వీళ్ళ వాళ్ళకు ఆడలకు తెలిసే, అరే ఇట్లా అయింది పోరగాళ్ళకి ఇట్లా అయిపోయింది ఎట్లా ఎట్లా అని మా అవ్వయ్య వీళ్ళ అవ్వయ్య అనుకున్నారు.
పని చేసేవాళ్ళకు
ఆమె గుడిసెల కాడ పెళ్లి చేసిర్రు.
మైసమ్మ కానీ ఓరి
మైసమ్మ ముందర పెళ్లి చేసారు. పెళ్లి చేసినాక ఆడ పని పని అయిపోయింది.
బట్టలు మార్చిర్రు
పని అయిపోయినాక ఇక మా అవ్వగారు నన్ను తీసుకుపోయారు, వీళ్ళ అవ్వయ్య నేను తీసుకొచ్చారు.
చాలా
వీళ్ళ శనిబిడ్డల కాడ మేము అక్కడ గోగివెల్లి కాడ తాడవతల.
న్యూస్ వీడు అవుతారా?
అయితే ఇక వీళ్ళ అవ్వాయి ఏం చేసిర్రు అంటే, ఇక మా కోడలు రెండు జీలో మనిషే అని పలారాలు పట్టుకొని పాలలో తీసుకొని వీళ్ళ బండిలో పాలలో అందరూ అక్కడికి వచ్చారు.
ఓ నీ అవ్వ,
అక్కడికి వచ్చినాక వాళ్ళ ఇంటి పేరు ఏంది, వాళ్ళ ఇంటి పేరు, మా ఇంటి పేరు కూడా బండి వాళ్ళే.
మీ అమ్మగారి ఇంటి పేరు బండి వాళ్ళే,
ఆనాడు ఎన్నడో వెళ్ళిపోయినట్టు మా అయ్యోళ్ళ మా
మనం బండి వాళ్ళమే.
తాత.
వాళ్ళ అయ్యా వర్రి అవ్వ మన పాలోడు కాదురా, మన పాలోడు బిడ్డను చేసుకున్న అరుణు అంటే అయిపోయాను కడుపులో పడితే ఏమన్నా కడుపులో.
అది వరకు నీ ఇత్తరం పోతే నీ కడుపులో ఉండే. ఓ
అందుకోసం తెలియక అయింది అది గట్ల. అందుకోసం ఓ
కానీ బాబు నువ్వు తెలియక చేసుకున్నావు. ఇన్ని రోజులు బట్టి ఎంతైనా చెల్లె చెల్లె అని పిలిచిన నేను చెల్లెని ఎట్లా పెళ్లి చేసుకోవాలి?
లేదురా, అది ఎనుమల్ల పిల్ల. అదొక కనుకనేమి అవయ్య గండాన కొడితే మనం సాదుకున్నాం, పెద్ద చేసుకున్నాం. ఆ పిల్లతోనే కనుకనే మన లక్ష్యం వచ్చింది. అదిగో కనుక బయటికి ఇస్తే మన లక్ష్మి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతుంది, ఎప్పటి చిప్ప ఎరువులు ఉంటుంది. నువ్వు గదే పందర కావాల్సి వస్తుంది. మరి కనుకనేమి అద్దు కొడక ఆ పిల్లతో ఇక్కడ ఎవరి ఇంటికి పోయకుండా మన ఇంట్లో ఇంట్లో మనం చేసుకుందాం. అవి కొడలు నువ్వు వెళ్తే భార్య నువ్వు విలువ
ఏమో బాబు ఇన్ని రోజులు బట్టి నీ చెల్లె అని పిలిచిన, ఒకవేళ చెల్లెను ఒప్పించి మెప్పించి చెల్లె పెళ్లి చేసుకుంటానంటే చేసుకుంటా.
డబ్బున నువ్వు చేసుకోలేదు. అవి ఒకటి చేసుకున్నా ఓకేనా?
ఓకే చెల్లెని అడుగు మరి.
లేకపోతే చెల్లెనగా పెళ్లి చేసుకోకపోలే అనుకో, అసలు పెళ్లి చేయం.
అయితే కొడుక మేము ఎలువల్ల పిల్లని చదువుకున్నాం.
ఓహో ఎలుమల్ల పిల్ల
నాంచారి ఎంతైనా మా కడుపులో పుట్టలే, మన లక్ష్యం ఇంకోళ్ళకి ఎందుకు ఇవ్వాలి?
అది అది
అందుకనే ఇంట్లో ఇంట్లో ఎలువల్ల పిల్ల నువ్వు ఆ యొక్క మా కొడుకు. అందుకోసం నువ్వు చిన్నప్పుడు కానీ చెల్లెని పిలిచినావు, నేను మెప్పిస్తా కానీ నేను అట్లాగు.
మరి మరి అడుగు.
ఆనాడు కొడుకును మెప్పించిండ్లు. నదనమంట ఆడవిల్ల చూడవమ్మ, అయ్యో బిడ్డ వేడి కచ్చిరాది ఓనా అమ్మ బిడ్డ వేడి కచ్చిరాది ఓనా. అయ్యో బిడ్డ నా బిడ్డ నా బిడ్డలో అమ్మ బిడ్డ నాంచారి నా బిడ్డ, నేను చెప్పేది చిన్న మాట నా బిడ్డ నాని.
అమ్మా
మరి ఇప్పటికైనా అప్పటికైనా తల్లి ఎత్తు బిడ్డ అయితే అగో తల్లి కారాటం ఉంటది, తండ్రి ఎత్తు కొడుకు అయితే తండ్రి కారాటం ఉంటది. బిడ్డ నీకు పెళ్లి చేస్తానమ్మా నా బిడ్డ.
నా బిడ్డ.
బిడ్డ నాంచారి, ఇవాళ నీకు పెళ్లి చేస్తాను ఒకటి ఆలోచన పడ్డది. ఏమి బాబు నేను అనుకున్నావు నీకు పెళ్లి చేస్తామవ్వా?
సరే పర్వాలేదు అమ్మా, ఎంతైనా కానీ బిడ్డ నీకు పెళ్లి చేస్తానంటే ఏడు కాకుండా ముందరు చేస్తారు, ముందరు కాకుండా అచ్చేడి చేస్తారు.
అవును అవు
ఒకటి రెండు తలగొట్టే వరకు మూడో మనే కాబట్టి ఒకవేళ నా అవ్వ మాటను తీసేస్తే నా నా అవ్వ ఎంత బాధపడుతుందో, నా నాయన ఎంత బాధపడుతుందో అనుకుని సరే పర్వాలేదు అమ్మా.
అవును అవు అవు అమ్మా నువ్వు అన్నట్టుగా నేను పెళ్లి చేసుకుంటానే అవ్వయ్య మాట వినా నేను బిడ్డ ఉండేందుకు? అవ్వయ్య మాట ఎనుకుంటే ఎప్పటికీ రపరపే. నా బిడ్డ నా మాట ఇంటలేదు దాని ఇష్టం అని ఆ మనిషి ఒకటి అంటారు. ఇక బిడ్డ నువ్వు అన్నట్టుగా నేను అవ్వ నేను పెళ్లి చేసుకుంటా అన్నది. మరి ఎంతైనా పిల్లగాన్ని చూసినావమ్మా,
అమ్మా పొలగాని చూసిన అంటాను, వాళ్ళు ఏ రాజ్యం ఏ దేశం ఎక్కడున్నాడు, ఆ పొలగాని పేరు నామంతం ఏంటిది, మరి వాళ్ళు మన కుల పిల్ల ఉన్నోళ్ళేనా లేనోళ్ళ, వాళ్ళ సంసారం ఎట్లున్నదమ్మా?
మరి వాళ్ళు ఎట్లా అని అన్నప్పుడు బిడ్డ ఎక్కడో లేడు మన ఇంట్లో ఉన్నాడు. మరి ఎంతైనా మీ అన్న సోడప్పకు నీకు పెళ్లి చేస్తా అనుకుంటారు.
అరే బుద్ధి లేదా అనే, జ్ఞానం లేదా అనే, తోడ పుట్టిన అన్న సోడప్పకు తోడ పుట్టిన చెల్లె నాంచారి కన్న బిడ్డను కన్న కొడుకు ఇచ్చి పెళ్లి చేస్తానన్న మాట నీ నోటికి ఎట్లా వచ్చిందే?
అరే రే రే.
నీకు బుద్ధి లేదా, నీకు జ్ఞానం లేదా? మనం మానవులము, ఎంతైనా చూసినావా పచ్చిగడ్డి మేసే పశువులము కాదమ్మా. అంత మాట నీ నోటికి ఎట్లా వచ్చిందే?
వీటిలో ఇప్పటికైనా అప్పటికైనా తన రక్తం తనకు అల్లాడుతుంది. అన్నకు చెల్లె, చెల్లెకు అన్న, అన్న ఎల్లలకు పాపం కడతావా? తోడ పుట్టిన తోడు నా అన్నని నేను నోరార వీసిన చెల్లని అన్న పిలిచిండు. అమ్మ మనం అన్నం తింటాను, ఆ యొక్క గోదలు లెక్క మనం మాత్రమే గడ్డి తింటలేము అని బిడ్డ కోపానికి వచ్చినప్పుడు ఆ యొక్క మరి మాత్రం ఎలమంచి అన్నది. అట్లా కాదమ్మా, నీ నా కొడుకును నీకు అన్న, నాకొక్క కొడుకు, మాకేం లేనప్పుడు తట్టలు గుల్లలు ఎత్తుకొని ఊళ్ళ పొండి తిరుక్కుంటూ అమ్ముకుంటూ అమ్ముకుంటూ రాగా కిలడాపురి పట్నం వచ్చినాం. కిలడాపురి పట్నం ఆ యొక్క ఎలవ కోటే ఎలవ నాగవ్వ వాళ్ళ ఇంటికి పోయి అవ్వ మాకు ఆకలి అవుతుంది, మాకు అన్నం పెట్టు, ఒక గుల్ల తీసుకోమంటే అమ్మా నేను గుల్ల తీసుకుంటా కానీ మీరు అన్నం తిను అని ఆ గుల్ల తీసుకొని మేము వచ్చే ముందు అమ్మా నాకు ఒక్క బిడ్డ పుట్టింది, నాకు లేక లేక పుత్ర సంతానం పూయవం తిరగరాని రాజ్యం తిరిగినాం, భగవంతుడు ఒక సంతానం ఇచ్చిండు, సంతానం ఇచ్చి బిడ్డను అన్నాక మరి నా బిడ్డకు నేను మాత్రం పాలిస్తే నాకు తలమాద రోగం ఎక్కువైపోతాది. ఒకటి రెండు తలగొట్టు వరకు మూడో మనం ఇరవై ఒక్క రోజు దాకా చూసిన ఏ అయ్యగారిని అడిగినా శాంతి పెట్టాలన్నారు, అదే పొంగ మూలవాసం వేయాలన్నారు. అట్లా చేసినాం, అట్లా చేసినా రోగం నయం కాలే. ఆఖరికి మాత్రం అనగా మీ బిడ్డ మీ చేతిలో పెరగద్దు, మీ చేతిలో మీరు సాదుకున్నారు అనుకో, పాలో గీలో పెట్టి సాది కలుపుకోలేం అందుకోని ఆ యొక్క ఐదేళ్ల పిల్లనాడు అవ్వని పిలిస్తే అవ్వకు సావుగండు, అయ్యని పిలిస్తే అయ్యకు సావుగండు. అందుకోసం ఎవరి చేతుల్లో పెట్టమంటే ఊరాను ఊరు మంది గజ్జన వణికిరు, మేము ఎవరని సాదం అన్నారు. ఆఖరికి ఆ యొక్క మరి మా చేతులు పెట్టారు. అమ్మా మీరు నా బిడ్డను సాదుకోరి, పన్నెండేళ్ళు అయినాక ఎన్నడన్నా యొక్క మేము భూమి మీద బతుకుంటే మా బిడ్డను చూస్తాం, చచ్చిపోతే మీరే సాదుకోండి, మా రాజ్యం దేశం కూడా మీకే మాకే ఉన్నదని కానాడు నిన్ను మా చేతులా పెట్టిన విద్యో. చిన్ననాడు బిడ్డను తీసుకొచ్చి సాదుకున్నాం, పెంచుకున్నాం, పెద్ద చేసుకున్నాం, పన్నెండేళ్ల బిడ్డ. ఇప్పుడు నువ్వు కాదంటే అయ్యనన్ను చూసి ఎవరి చేతులను పెడతాం కానీ నువ్వు వచ్చినాడు మా ఇంటికి లక్ష్యం వచ్చింది, నీతోనే మా ఇంట్లో యొక్క ఏడు గంటల గుడిసెలా అగో ఎల్లమ్మ పుట్ట పెరిగింది. అగజోడు బిడ్డ నీతోనే లక్ష్యం ఆ యొక్క నిన్ను ఇంటికి ఈ లక్ష్యం అటుపోతుంది. నీ అత్తతోనే పోరో, నీ మామతోనే పోరో, నీ భర్తతోనే పోరో. అందుకోసం ఇవన్నీ అవసరం లేదు, మేము సాదుకున్నాం, మేము కన్న బిడ్డవు కాదు. అగో ఆ తనకు నీకు పెళ్లి చేస్తామన్న ఆలోచన వచ్చింది బిడ్డ.
ఆడపిల్ల ఒక్క మాట ఏమనుకున్నదే, నేను తల్లికొక్క బిడ్డను, నా అవ్వ నీ బిడ్డ పుట్ట ముందుకు బిడ్డలో బిడ్డను బాబు బాధపడి ఒక బిడ్డను అన్నది కానీ కనుక్కోను నా అవ్వ వంత అయింది, సాదుకోను నా ఎరకల తల్లి వంత అయిందే అవ్వో.
అవును
ఇన్ని రోజుల బట్టి అమ్మా ఎడన పడను నన్ను చూడలేదు, సాదుకున్న బిడ్డ లెక్క కాదు కన్న బిడ్డ లెక్క నన్ను నువ్వు సాదుకున్నావు. అందుకే అన్నారు అవ్వరాల కన్న భ్రమల కన్నా సాదుకున్న భ్రమలు బాగా పెద్ద అన్నారు. బిడ్డలా అనుకున్నప్పుడు ఆ బిడ్డ ఒక మాట అనుకున్నది, నన్ను ఏ ఊరికన్నా ఇస్తారు ఏ పల్లెకన్నా ఇస్తారు కానీ బిడ్డలు కాకుండా కన్న బిడ్డలక సాదుకున్నది కాబట్టి సాదుకున్న నా అవ్వయ్య బాకీ రుణం ఎట్లా తీరాలే, నా తోడ పుట్టినోడు కాదు, నా రక్తం పంచుకొని పుట్టినోడైతే కాదు, నా అన్నను నేను పెళ్లి చేసుకుంటే నన్ను సాదుకున్నందుకు రేపు రేపటికల్లా నా అవ్వయ్య రాజులు మంచంలో పడినాడు అరుచుకుంటానన్నదే అవ్వో. సచ్చినా మీ జీవి స్వర్గమూర్తుంది అవ్వా, నీ మీద పడి ఎడితే నా బుద్ధి తీరుతుంది, నీ మాట నా మాట నీ అవ్వకు ఉపగింతలు అయ్యిందే అవ్వో.
మరి అప్పుడు చూడు అమ్మా, ఇన్ని రోజులు నాకు తెలియదు, తెలియక యొక్క మరి మాత్రం నేను అన్నాను పిలిచినా నా అవ్వయ్య వేరే అని నాకు తెలియదు, మీరే అవ్వయ్య అనుకున్నా. కానీ అప్పుడుగా బిడ్డ అవ్వ నీ మాట కాదని నాయన నీ మాట కాదని పెళ్లి చేసుకుంటానన్నదో బిడ్డను ఒప్పించిరి ఓ నా తల్లులా. బిడ్డను ఒప్పించి కానాడు ఆ యొక్క అందమైన బ్రాహ్మణ పిలిపించి ఆ యొక్క ఆయన రోజు చూసి.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.